Welcome to T V forty nine News. విద్యార్థులు క్రమశిక్షణతో విద్యను అభ్యసించాలని ఏజీపీ బూసి విద్యప్రసన్న అన్నారు. స్థానిక అలుమూరు కొత్తపేట న్యాయస్థానంలో అసిస్టెంట్ గవర్నమెంట్ ప్లీడర్, స్థానిక ఉమెన్ డెవలప్మెంట్ ట్రస్ట్ చైర్మన్గా ఉన్న విద్యాప్రసన్న మంగళవారం మండలంలోని పెనికేరు ఎంపీపీ పాఠశాలను సందర్శించారు. అనంతరం విద్యార్థులతో మాట్లాడారు. విద్యార్థులందరికీ భోజనం ప్లేట్లు, స్టేషనరీ, వాటర్ బాటిల్స్, పుస్తకాలు, పండ్లను ఆమె అందజేశారు. ఆమె మాట్లాడుతూ విద్యార్థులంతా కష్టపడి చదివి తల్లిదండ్రులకు, గ్రామానికి, ఉపాధ్యాయులకు మంచి పేరు ప్రఖ్యాతలు తీసుకురావాలని ఆకాంక్షించారు. విద్యార్థులకు ఉచితంగా విద్యా సామగ్రి బహుకరించిన ఏజీపీ విద్యాప్రసన్నను పలువురు అభినందించారు. ఈ కార్యక్రమంలో ముప్పిరి వెర్రయ్య, రాము, చిన్న, ప్రధాన ఉపాధ్యాయులు ముంగమూరి దాసు, ఉపాధ్యాయులు సింగారపు రామారావు, గ్రామ పెద్దలు భాస్కర్రావు, దత్తుడు, రవి తదితరులు పాల్గొన్నారు.
కూర్చో నిహారిక.
రండి థర్డ్ క్లాస్ రండి రా తల్లి. రండి మీరు రండి మేడం గారు, మేడం గారు, ఏమండి మేడం గారు? తీయమ్మా.
ఆ, తీసాను తీసాను.
ఓకే, ఉన్నారు. ఒక లాయర్గా పనిచేస్తున్నారు అన్నమాట. మీరు కూడా అలాంటి స్థితిలోకి వెళ్ళాలని ఈ చుట్టుపక్కల మండలంలో ఉన్నటువంటి చుట్టుపక్కల అన్ని స్కూల్లో కూడా మేడం గారు మరి చాలా సహాయం చేస్తున్నారు. అందరికీ భోజనం ప్లేట్లు, వాటర్ బాటిల్స్, ఫ్రూట్స్ అన్ని ఇస్తున్నారు అన్నమాట. మరి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెనికేరు గ్రామ మరి ఆ party president, T D P party president Bhaskar గారు కూడా నమస్కారం అండి. మిగతా పార్టీ పెద్దలు ఉన్నారు, వాళ్ళకు కూడా నమస్కారం అండి. మేడం గారితో పాటు వచ్చినటువంటి అందరికి కూడా నమస్కారం తెలియజేస్తామండి. మరి ఈ రకంగా మీరు ఇవ్వడం, మా పిల్లల్ని ప్రోత్సహించడం మాకు చాలా సంతోషంగా ఉంది మేడం గారు. మరి ఇచ్చేటువంటి వస్తువులు కూడా ఉపయోగపడే వస్తువులు ఇస్తున్నారు, ఏ ఉపయోగం లేని కాకుండా మరి ఉపయోగపడేటువంటి వస్తువులు ఇస్తున్నారు. పిల్లలకు ప్రతిరోజు మరి భోజనం పెట్టుకోవడం చక్కగా ఇస్తున్నారు. తర్వాత వాటర్ బాటిల్ వచ్చేది ఎండాకాలం మరి దృష్టిలో పెట్టుకుని మేడం గారు అలాంటి గిఫ్ట్లు ఇవ్వడం మాకు చాలా సంతోషం. మరొకసారి మేడం గారికి అదేవిధంగా పిల్లలందరికీ బుక్స్ బుక్స్ కూడా తీసుకొచ్చారు. బుక్స్, పెన్స్, పెన్సిల్స్ ఇవన్నీ కూడా తీసుకొచ్చారన్నమాట. మరి ఈ కార్యక్రమం ఉద్దేశించి మేడం గారు మాట్లాడుతున్నారు. రండి.
కి నా శుభాశీస్సులు. అందరూ మంచిగా చదువుకుంటున్నారమ్మా? ఇంటి దగ్గర ఎవరైనా పేచీ పెడుతున్నారా నన్ను ప్రైవేట్ స్కూల్లో చదివించకుండా గవర్నమెంట్ స్కూల్లో చదివిస్తున్నారని? నిజం చెప్పండి. నేను కూడా మీకులాగే గవర్నమెంట్ స్కూల్లో చదువుకుని వచ్చాను. అర్థమవుతుందా మీకు? ఇంకా ఇప్పుడు గవర్నమెంట్ చాలా ఫెసిలిటీస్ ఇచ్చింది. మేము మీరు చదివే క్లాసులు అప్పుడు నేల మీద కూర్చునేవాళ్ళు. అర్థమవుతుందా మీకు? బెంచీలు ఇచ్చారు, యూనిఫామ్ ఇస్తుంది, షూ ఇస్తుంది, బ్యాగులు ఇస్తుంది, అన్నీ ఇస్తుంది గవర్నమెంట్. అవునా? అవునా కాదా? ప్రైవేట్ స్కూల్తో సమానంగా అన్నీ మనం వాడుతున్నాం. అవునా కాదా? ప్రైవేట్ స్కూల్ కన్నా చదివే వాళ్ళకన్నా మనమే తెలివైన వాళ్ళు. ఎందుకో చెప్తారా?
ఆ? ప్రైవేట్ స్కూల్లో చదివే టీచర్ చెప్పే టీచర్స్ చాలా తక్కువగా చదువుకొని వెళ్తారు. అర్థమవుతుందా? అంతేకాకుండా వాళ్ళు ప్రైవేట్ స్కూల్లో ఏంటంటే వాళ్ళు పాఠాలు చెప్పేసి వాళ్ళకి మెటీరియల్ ఇచ్చేస్తారు, చూసి రాసేయండి, చూసి చేసేయండి అనేసి. మనకి గవర్నమెంట్ స్కూల్లో అలా చేయరు. మీకు ఎగ్జాంపుల్స్ చెప్తారా సారు? చెప్పి దాన్ని ఏమంటారు, అభ్యాసంలో ఉన్నాయన్నీ చేయమని చెప్తారు. అలా చేయడం వల్ల ఏంటంటే మనం బుర్ర ఉపయోగించి చేస్తాం కదా, చేయడం వల్ల మనం ఏంటంటే మర్చిపోము. అర్థమవుతుందా? అందుకని మంచిగా చదువుకోవాలి, వాళ్ళకన్నా మనమే తెలివైన వాళ్ళు. అర్థమవుతుందా? ప్రతి ఒక్కరు కూడా ఇప్పటి నుంచి ఒక గోల్ పెట్టుకోవాలి, నేను డాక్టర్ అవ్వాలి, ఇంజనీర్ అవ్వాలి, అమ్మ ఐఏఎస్ అవ్వాలి, ఐపీఎస్ అవ్వాలని మనం గోల్ పెట్టుకుని చదవాలి. అర్థమవుతుందా? ఇంటి దగ్గర ఎవరిని కూడా పేరెంట్స్ మనం ఇబ్బంది పెట్టకూడదు. ఫోన్ చూస్తున్నారా? ఫోన్ చూడొద్దు. చక్కగా స్కూల్ నుంచి వెళ్ళిన తర్వాత కొంతసేపు ఆడుకుని అమ్మకి సాయం చేయాలి. చేస్తున్నారా ఎవరైనా? సరేనా? మీరు మంచిగా చదువుకుని, ఉమ్, మీరు మంచిగా చదువుకోవడం వల్ల ఏంటంటే మన తల్లిదండ్రులకు మన గురువులకి కూడా మంచి పేరు వస్తుంది. ఎవరైనా టీచర్స్ బయట నుంచి వెళ్ళేటప్పుడు మీరు విష్ చేస్తారా చేయరా? గుడ్ మార్నింగ్, గుడ్ ఆఫ్టర్నూన్ చెప్తారా? అలా చెప్పలేదనుకో మనం ఎంత చదివినా మనకి ఎటువంటి వృద్ధి ఉండదు. అర్థమవుతుందా? ఫస్ట్ మనం తల్లిదండ్రుల కన్నా ఎక్కువసేపు స్కూల్లోనే ఉంటాం. మనకు సమాజం గురించి అయినా, చదువు గురించి అయినా, మన భవిష్యత్తు గురించి అయినా చెప్పేది ఎవరంటే గురువులే. అర్థమవుతుందా? గురువులను ఎప్పుడు కూడా గౌరవించాలి. ఎక్కడ కనిపించినా గుడ్ మార్నింగ్ సార్ అని మనం ఏం చేయాలి? విష్ చేయాలి. అర్థమవుతుందమ్మా? అందరికీ ఆల్ the best. మంచిగా చదువుకోండి అమ్మా.
Thank you. Bhaskar sir, మాట్లాడు. మీరు మాట్లాడు. ఫస్ట్ మాట్లాడు.